పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కొత్త ఎమ్మెల్యేలు అంత ఈజీగా వింటారా? చంద్రబాబు చెప్పినంత ఈజీగా అవుతుందా? అసలు లోకేష్, పవన్ కళ్యాణ్ దాటి వింటారా? చంద్రబాబు భలే చెప్తారు, జరిగే పనేనా? ఒక ఉమ్మడి కుటుంబం ఉంది. అందులో పెద్దలిద్దరు, అలాగే తల్లిదండ్రులు, ఆ చిన్నపిల్లలు ముగ్గురు. మొత్తం కలిపి ఆ కుటుంబాలున్నది ఏడుగురు. అయినప్పటికీ ఆ కుటుంబంలో ఎవరి మాట ఎవరు వినాలని చెప్పేది మాత్రం కుటుంబ పెద్ద. ఆ కుటుంబ పెద్ద మిగతా వాళ్ళందరికీ కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. రెండో తరాన్ని అప్పచెప్పాడు. వాళ్ళు చెప్పే మాట ఈ రెండో తరం వింటుందా? ఖచ్చితంగా ఇదే ఇటీవల రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలో జరుగుతుంది. ప్రస్తుతం కొంతమంది ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జి మంత్రులు చెప్పింది వినాలని, ఆ విధానాన్ని అధికార పార్టీ సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేయాల్సిందేనని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్న ఈ మాటలు వింటుంటే అతిశయోక్తి అనిపించక మానదు. నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో జిల్లాలోని ఏడుగురు ఎమ్మెల్యేలను ఇన్ఛార్జ్ మంత్రులను సమన్వయం చేసుకోవాలని ఆయన సూచించారు. అంతేకాదు, ఇటీవల వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో కొందరు ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలు కూటమిలోని మిత్రపక్షాలకు ఇబ్బందికరంగా మారాయి. జీరో ఓవర్లో కొందరు, ప్రశ్నోత్తర సమయంలో మరికొందరు కూటమిలోని ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అయితే చంద్రబాబు నాయుడు వార్నింగ్లను కూడా పట్టించుకుని ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ మంత్రుల మాటలను చెవికెక్కించుకుంటారా అన్నది సందేహమనని పార్టీ నేతలే అంటున్నారు. గతంలో పరిస్థితి ఇప్పుడు రాజకీయాల్లో లేదు. నియోజకవర్గాల్లో తామే కింగ్, తాము చెప్పినట్టు జరగాలి. ఏమాత్రం తేడా వచ్చినా పార్టీ అనేది చూసుకోరు. తమకు రావాల్సిన ప్రయోజనాలు దక్కకుంటే ఏ ప్లాట్ఫామ్లోనైనా వారు నిలదీసే పరిస్థితులు నెలకొన్నాయి. ఇది కేవలం అధికార పార్టీలోనే కాదు, ప్రతిపక్ష పార్టీలోనూ అలాగే ఉంది. అందుకే ఇప్పటి ఎమ్మెల్యేలను కట్టడి చేయడం మంత్రుల వల్ల కాదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో సీనియర్ ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, కామినేని శ్రీనివాసరావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నందమూరి బాలకృష్ణ వంటి నేతలు మాత్రమే కొంత వివాదానికి కారణమయ్యారు. వీరిని కట్టడి చేయడానికి మంత్రుల వల్ల అవుతుందా అన్న ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ప్రస్తుతం మంత్రివర్గంలో దాదాపు 90% కొత్త వారున్నారు. అందులోనూ తొలిసారి ఎన్నికైన వారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఆ కుర్ర మంత్రులను అనుభవం ఉన్న సీనియర్ నేతలు లెక్క పెడతారా? వారితో సమన్వయం చేసుకోవడానికి ప్రయత్నించినా సహకరిస్తారా అన్న చర్చ పార్టీలో జరుగుతుంది. మంత్రులను పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు టీడీఎల్పీ సమావేశం ఒకసారి పెట్టి గట్టిగా వార్నింగ్ ఇస్తే సరిపోతుందని, అంతేకాని ఎమ్మెల్యేను కట్టడి చేసే బాధ్యత మంత్రులపైకి నెడితే మరొకసారి ఇబ్బందులు తలెత్తవన్న గ్యారంటీ ఏంటన్న ప్రశ్న సూటిగానే వినిపిస్తుంది. అందుకే ఎమ్మెల్యేలను కట్టడి చేయాలంటే లోకేష్, చంద్రబాబు వల్లనే అవుతుంది. మంత్రుల వల్ల ఏ పని కాదని చాలామంది తేల్చేశారు. మరి ఏం చేస్తారో చూడాలి. ఆధునిక రాజకీయాలు చాలా మారిపోతున్నాయి. 2001 సంవత్సరం కిందటి వరకు రాజకీయాలు వేరు, 2010 తర్వాత రాజకీయాలు వేరు. ఆ క్రితం ముందు రాజకీయాల్లో ఎంతో కొంత పెద్దలంటే భక్తి, మర్యాద, గౌరవం ఉండేది. ఇప్పుడు అలా కాదు. అందరూ కొత్త వాళ్ళు, కుర్రవాళ్ళే. ఎవరు ఎవరి మాట వినే పరిస్థితి లేదు. నువ్వెంత అంటే నేనెంత అనే పరిస్థితి ఆల్మోస్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో మొదలై లోకేష్, పవన్ కళ్యాణ్ చూస్తే వెంటనే మిగతా రాజకీయ నాయకులు వింటారు. అంతే తప్ప అంత ఈజీ కాదు. చంద్రబాబు సీనియర్ నేతలను ఉద్దేశించి ప్రసంగం చేయొచ్చు. కానీ ఇప్పుడు ఉన్న కొత్త ఎమ్మెల్యేలు మాత్రం ఇలా ఎవరు పడితే వాళ్ళ మాటలు వినరు. కేవలం అధినేతలు, యువనేతల వరకే మాత్రమే వింటారు. ఇకపై ఏ ఆదేశాలు ఇవ్వాలన్నా ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని అధినేత, సీనియర్ నేతలు ఇస్తే మంచిదని అభిమానుల అభిప్రాయం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.